Hi guys, welcome back to our channel. Happy Ugadi అందరికీ. ఈరోజు అయితే ఉగాది పండుగ. మేమైతే అందరూ రెడీ అయిపోయి పూజకైతే అన్నీ రెడీ చేస్తున్నాము. ఇంకైతే ఇక్కడ బొబ్బట్లు చేయడానికైతే రుబ్బుతుంది మా అత్త అయితే. ఇంకా ఇక్కడ పిండి అయితే కలిపి పెట్టేసాము. ఇది పూర్ణం. ఇంకైతే బొబ్బట్లు ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంది. మీ సైడ్ బొబ్బట్లు ఏమంటారు? ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా పిలుస్తారు. మా సైడ్ అయితే బొబ్బట్లు అంటాము. మీ సైడ్లో ఏమంటారు? మా అత్త వాళ్ళ సైడ్ అయితే పోలీలు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కమెంట్లో చెప్పేయండి. బొబ్బట్లు అయితే కంప్లీట్ చేసేసాము. తర్వాత అయితే పూజకైతే రెడీ చేస్తున్నాము. సమాధుల్లో పూజ చేసుకురావడానికి అయితే ఇలా రెడీ చేస్తున్నారు. వేపాకు బెల్లం కూడా కలిపేసాము. ఇంకా మా అత్త అండ్ మా బావ అయితే సమాధుల్లో వెళ్ళైతే పూజ అయితే చేసుకొని వచ్చేసారు. ఇంకా ఇంట్లో పూజ స్టార్ట్ చేసాము. లక్కీ అయితే ఏడుస్తుంది, ఇంట్లో అస్సలు ఉండదు, బయట వెళ్ళాలా అని. ఇంకా లక్కీని అలా పట్టుకొని ఉన్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను మా బావ చేసేసాడు. లాస్ట్లో అయితే నేనైతే చేసేసాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. తర్వాత ఏమైందంటే నేనైతే ప్లేట్లో ఒక బొబ్బట్టు వేసుకొచ్చి కూర్చున్నాను. లక్కీ వచ్చి నా పక్కలో నిల్చొని ఉంది. సరేలే ఉంది అనుకున్నా. సడన్గా అయితే తనైతే ఉడుగ్గా ఉన్న బొబ్బట్టునైతే పట్టుకొనేసింది. ఇంకా ఏడుపు స్టార్ట్ చేసింది, నిలపనే లేదు. నాకు కూడా చాలా బాధ అనిపించింది. లక్కీ అంటే మా ఇద్దరికి చాలా ఇష్టం. ఇంకా తన చెయ్యి అయితే కొంచెం ఎర్రగా అయింది. దాంతో మా ఇద్దరికి చాలా బాధ అనిపించింది. వ్లాగ్ కూడా ఎండ్ చేసేసాను. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.